Audio Jungle.
చెప్పన్నా.
రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామన్ కామకామాయ మహ్యం ఉమామహేశ్వర సంపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు. ఓం ధ్రువం ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
భూమికా భువన్ కుమార్. 120 రూపాయలు సమర్పించారు అన్నప్రసాద కార్యక్రమానికి.
ఆయన చెప్తాను ఆయన.
శ్రీ డి శేషయ్య గారు 116 రూపాయలు సమర్పించారు అన్నప్రసాద కార్యక్రమానికి.
మహాశివరాత్రి సందర్భంగా మన కొండాయపల్లిలో వెలిసిన శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం నందు ఉదయం అభిషేకము, మధ్యాహ్నము అన్నప్రసాద కార్యక్రమము చాలా ఘనంగా జరుగుతుంది. గత 20 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మన కొండాయపల్లె ప్రజలు, మాకు సహకరించినటువంటి మా మిత్రులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా పాల్పంచుకుంటున్నారు. ఇక్కడ దాదాపు మన కడప ప్రాంతంలో అన్నదాన కార్యక్రమం లోకల్లో జరగవు కాబట్టి, బయట ప్రాంతాల్లో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ శంకరాపురం, కొండాయపల్లె, నెహ్రూ నగరు, అశోక్ నగరు ప్రతి ఒక్కరూ విరివిగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదం తీసుకుంటారు. కావున మీరు కూడా అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఈ శివరాత్రి సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓకే.
అంబటి శ్రీనివాసులు గారు
ఈరోజు నాగేంద్ర ప్రసాద్, ఇప్పట్లో నాగేంద్ర ప్రసాద్ కార్పొరేటర్ అయిన వారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఈ పండుగ నెరవేర్చుకుంటాం. కాకపోతే సంవత్సరము మాకు ప్రతి సంవత్సరం 3000 నుంచి 5,000 మంది, పోయిన సంవత్సరం 4000 మంది వచ్చినారు. మళ్ళీ ఈ సంవత్సరం ఇంకా అంతకంతకు పెరుగుతూ ఈ కార్యక్రమాలు అయితే మొత్తం అందరూ మేము ఇక్కడికి ఆహ్వానించాము. సో ప్రతి ఒక్కరు వారి భక్తి శ్రద్ధలతో ఆ దేవుణ్ణి దర్శించుకొని తర్వాత భోజనాలని వాళ్ళు ఆ భోజనాలు స్వీకరించి అన్నప్రసాదం మమ్మల్ని అందరినీ దేవుడు మాకు అందరికీ కృప కలిగించాలని మేము కోరుకున్నాము.
కోతల కన్నమ్మ గారు
అలాగే ప్రతి ఒక్కరికి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
50 రూపాయలు సమర్పించారు.
సో ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని మళ్ళీ కోరుకుంటూ అందరికీ మళ్ళీ శివరాత్రి సందర్భంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ సామల నాగార్జున గారు స్వామివారి అన్నప్రసాదం గాను 516
శివరాత్రి శుభాకాంక్షలు. కొండాయపల్లి గ్రామంలో ఉన్నటువంటి శివాలయము దాదాపు 30 సంవత్సరాల కిందట శంకరయ్య నాయుడు గారు తర్వాత ఊరి జనాలందరూ కలిపి ఇక్కడ దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రూపాయలు సమర్పించారు.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని రకాల పూజలు, తర్వాత శివరాత్రి జరిగేటువంటి ఉత్సవాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆయన లేరు. ఆయన తరఫున వారి కుమారుడైనటువంటి నాగేంద్ర కార్పొరేటర్ ఇక్కడ దిగ్విజయంగా ఈ కార్యక్రమాలన్నింటిని కూడా చేస్తూ ప్రజలందరికీ భక్తిభావంతో వాళ్ళందరికీ కూడాను మన పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించే విధంగా ఇక్కడ ప్రోగ్రాం తయారు చేశారు. అలాగే కూడాను ఇక్కడ శివరాత్రి రోజున 4-5 వేల మంది కూడా భోజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఈ ఊర్లో ఉన్నటువంటి కొండాయపల్లి గ్రామం దాదాపు 400 సంవత్సరాల కిందట ఇక్కడ ఏర్పాటు జరిగింది. ఇది ఈ పూర్వీకులు, మా పూర్వీకులు, అందరి పూర్వీకులు కూడా ఇక్కడ వచ్చి ఆ రోజున ఇక్కడ శివాలయము, తర్వాత రామాలయము స్థాపించి ఇక్కడ స్థిరపడ్డారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా రామాలయంలో కానీ శివాలయంలో కానీ పూర్తి శ్రీరామనవమికి శివరాత్రికి చాలా గొప్పగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ అందరూ ఐకమత్యంతో ఈ రోజు కూడా పెద్దవాళ్ళు లేకపోయినా కానీ జనరేషన్ రాను ఉన్నటువంటి జనరేషన్ అందరూ కూడా ఈ రోజు కలిసికట్టుగా ఐకమత్యంగా 10 మందికి సహాయం చేసే విధముగా ఈ ఊరిని తీర్చిదిద్దుతున్నారు. కాబట్టి అందరికి కూడా ఆ పరమేశ్వరుడు, ఆ భ్రమరాంబిక వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ.